ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు కేసుల దుమారం కొనసాగుతుంది. తమ కార్యకర్తలను అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారని మాజీ మంత్రి, వైసీపీ నేత అంబటి రాంబాబు ఆరోపించారు. ఈ సందర్భంగా అల్లు అర్జున్, NTRల గురించి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. వైసీపీ నేతలు అంబటి రాంబాబు, డైమండ్ బాబు ఎస్పీని కలిశారు. సోషల్ మీడియాలో వైసీపీ నేతలను అసభ్యకరంగా దూషిస్తున్న వారిపై చేసిన ఫిర్యాదుల విషయంలో ఎంతవరకు చర్యలు తీసుకున్నారో తెలపాలన్నారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు సంచలన కామెంట్స్ చేశారు. వైసీపీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్తలను IT act కింద పెద్ద ఎత్తున అరెస్ట్ చేస్తున్నట్లు చెప్పారు. టీడీపీ వాళ్లు అసభ్యకరమైన పోస్టింగ్స్ పెట్టినా అరెస్ట్ చేస్తామని నీతి వ్యాఖ్యలు చెప్పిన చంద్రబాబు చర్యల విషయంలో మాత్రం ఎలాంటి పనితనం చూపడం లేదన్నారు. ఫిర్యాదులపై అన్ని పోలీస్ స్టేషన్స్ కు వెళ్లి ఏం చర్యలు తీసుకున్నారో ప్రశ్నించామని స్పష్టమైన సమాధానం రాలేదు అన్నారు. వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నప్పుడు టీడీపీ కార్యకర్తలను ఎందుకు అరెస్ట్ చేయరో చెప్పాలన్నారు. రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటున్నామని చెప్పాల్సిన బాధ్యత పోలీసులపై ఉందన్నారు. పోలీసులు స్పందించుకుంటే న్యాయస్థానాల్ని ఆశ్రయిస్తామన్నారు. స్పీకర్ అయినా మంత్రైనా సామాన్యుడైనా చట్టం దృష్టిలో ఒకటే అని చెప్పారు. జమిలి ఎన్నికలొస్తాయన్న ప్రచారం జరుగుతోందని అధికారులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అన్నారు. రెడ్ బుక్ లోకేష్ రాశాడని అదే అతనికి శాపంగా మారుతుంది అన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. రెడ్ బుక్ రచయితగా లోకేష్ చరిత్రలో నిలిచిపోతాడని వ్యాఖ్యానించారు. అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా చూడకుండా ఎవ్వరూ ఆపలేరని, అరచేతిని అడ్డుపెట్టి ఆ సినిమాను ఆపే సత్తా ఎవ్వరికీ లేదన్నారు. తాను కూడా సినిమా చూడటానికి రెడీగా ఉన్నట్లు చెప్పారు అంబటి. మొదటి పార్ట్ అద్భుతంగా ఉందని, పుష్ప 2పై కొంతమందికి జలసీగా ఉందని, NTR అల్లు అర్జున్ను బహిష్కరించాలనుకోవడం అవివేకమని వ్యాఖ్యానించారు.